Karimnagar police commissionerate పరిధిలోని టౌన్ డివిజన్లో ఉన్న కొరియర్ ఆఫీసులో కార్గో సెంటర్లు మరియు పార్సల్ సెంటర్లలో పోలీసులు ఈరోజు ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలకు police commissioner Shri Ghouse Alam I P S స్వయంగా బస్టాండ్ మరియు ఆర్టీసీ కార్గో కార్యాలయం వద్ద పర్యవేక్షించారు. నిషేధిత వస్తువులు అక్రమ రవాణాను గుర్తించేందుకు ఈ తనిఖీల్లో ప్రత్యేకంగా శిక్షణ పొందిన పోలీస్ జాగిలాలు రోంబో, లియో, మైకీ మరియు టైసన్ పాల్గొన్నాయి. టౌన్ డివిజన్ పరిధిలోని కిసాన్ నగర, బొమ్మకల్ చౌరస్తా, housing board colony, Ramnagar, Mukharampuram, Jyothinagar, Kashmir గడ్డ, గోదాం గడ్డతో పాటుగా పలు ముఖ్య ప్రాంతాల్లోని అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో ఉన్నటువంటి కొరియర్ కార్గో కార్యాలయాలలో ఏకకాలంలోని తనిఖీలు చేపట్టారు. ఈ ఆకస్మిక తనిఖీల గురించి police commissioner Shri Ghouse Alam I P S మాట్లాడుతూ, కొరియర్ కార్గో మార్గాల ద్వారా అబ్జెక్షన్ మెటీరియల్ అయిన నిషేధిత మాదక ద్రవ్యాలు, గంజాయి, ఎక్స్ప్లోజివ్స్, ఫైర్ ఆర్మ్స్ అక్రమంగా రవాణా అవుతున్నాయనే అనుమానంతో ఈ తనిఖీలు నిర్వహించాం. ప్రజల రక్షణార్థమే మరియు అక్రమ రవాణాను అరికట్టేందుకు ఈ ఆకస్మిక తనిఖీలు కొనసాగిస్తున్నామని స్పష్టం చేశారు. ప్రజలు పోలీసులకు సహకరించి అనుమానాస్పద పార్సల్స్ లేదా కార్యకలాపాల గురించి సమాచారం అందించాలని సిపి ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలోని town A C P Venkataswamy, inspector Ramachandrarao, Srujan Reddy, John Reddy, Pullaiah, ఇతర అధికారులు మరియు సిబ్బంది పాల్గొన్నారు.